ఉప్పలపాటి వెంకట కృష్ణంరాజు తెలుగు సినీ ప్రేక్షకులకు ఈ పేరు ఒక ఊపు. ఆయన సినిమాలో నటించారంటే చాలు, ఆయన నటించిన ఆఖరి చిత్రం వరకు ప్రేక్షకుల నుంచి ప్రశంసల వర్షమే. ఒక భారతీయ నటుడిగా, రాజకీయ నాయకుడిగా, దాన ప్రబుద్ధుడిగా మంచి పేరు తెచ్చుకున్నారు. తెలుగు సినిమాలో తన రచనలకు ప్రసిద్ధి చెందారు. అతని తిరుగుబాటు నటనా శైలికి రెబల్ స్టార్ అనే బిరుదు కూడా సాధించుకున్నారు. ఉత్తమ నటుడుగా ప్రారంభ నంది అవార్డు కూడా గెలుచుకున్నారు. కృష్ణంరాజు తన కెరీర్లో 183 కంటే ఎక్కువ చిత్రాల్లో నటించారు. 1966లో చిలక గోరింక అనే సినిమాతో చలనచిత్రరంగ ప్రవేశం చేశారు. కృష్ణంరాజుకు 5 ఫిలింఫేర్ అవార్డ్స్, నంది అవార్డులు సాధించుకున్నారు. ఉప్పలపాటి వెంకట కృష్ణంరాజు పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరులో 1940 జనవరి 20న ఉప్పలపాటి వీర వెంకట సత్యనారాయణరాజుకు జన్మించారు. బీకాం వరకు చదువుకున్న కృష్ణంరాజు సీతాదేవిని మొదటి వివాహం చేసుకున్నారు. ఆమె మరణించిన అనంతరం 1996లో శ్యామలాదేవిని వివాహం చేసుకున్నారు. వీరికి ముగ్గురు కుమార్తెలున్నారు. కృష్ణంరాజు ఆంధ్రరత్న పత్రికలో పాత్రికేయుడిగా కూడా పనిచేశారు. సినీ రంగ ప్రవేశంలో జీవన తరంగాలు, కృష్ణవేణి, భక్త కన్నప్ప, అమరదీపం, సతీ సావిత్రి, కటకటాల రుద్రయ్య, మన ఊరి పాండవులు లాంటి విజయవంతమైన చిత్రాల్లో నటించారు. రంగి సీతారాములు, త్రిశూలం, ధర్మాత్ముడు, బొబ్బిలి బ్రహ్మన్న, తాండ్ర పాపారాయుడు, మరణ శాసనం, అంతిమ తీర్పు, బావమరిది, పల్నాటి పౌరుషం, బిల్లా, రెబల్, రుద్రమదేవి వంటి చిత్రాల్లో నటించారు. 1990లో క్రియాశీలకంగా రాజకీయాల్లోకి ప్రవేశించారు. భారతీయ జనతా పార్టీలో చేరిన ఆయన 12, 13 లోక్సభకు ఎన్నికయ్యారు. మంత్రిగా కూడా పనిచేసిన ఆయన 2009లో చిరంజీవి స్థాపించిన ప్రజారాజ్యం పార్టీలో చేరారు. సెప్టెంబర్ 11, 2022న ఆయన తుది శ్వాసను విడిచారు.